Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
స్టూడియో 9 యూట్యూబ్ ఛానల్ పేరుతో spa center నిర్వహణ. Vijayawada లో యూట్యూబ్ ఛానల్ ముసుగులో spa center నిర్వహిస్తున్న స్టూడియో 9 ఛానల్ సిబ్బంది ఉంటున్న అద్దె బిల్డింగ్పై మాచవరం పోలీసులు మెరుపుదాడి చేసి విచారించగా వీరు స్టూడియో 9 పేరుతో spa center నిర్వహిస్తున్నారని పోలీసులకు తెలిపారు. ఈ రైడ్స్లో 10 మంది మహిళలు, 13 మంది విటులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారు ఇతర రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. అయితే ప్రధాన నిందితుడు భార్గవని అతడి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.